వీడియో అయితే చివరి వరకు చూడండి, వినండి. హెయిర్ ప్యాక్, hair tips అనేది మా ఆయిల్ వాడితేనే పాటించాలనేది ఏమీ లేదు. ఎవరికైనా సరే తలస్నానం చేసేటప్పుడు అంటే బాత్రూంలో ఎక్కువగా జుట్టు ఊడిపోతున్నా, తడి తల మీద ఎక్కువ జుట్టు ఊడిపోతున్నా కూడా నేను చెప్పే హెయిర్ ప్యాక్ అనేది ఎవరికైనా సెట్ అవుతుంది, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా. చివరి వరకు చూడండి వీడియోనైతే. మీకు నచ్చితే లైక్ కొట్టండి.
Ammu herbal hair oil. ఆయిల్లో రెండు రకాలు ఉన్నాయని, గ్రీన్ ఆయిల్, బ్లాక్ ఆయిల్. రెండిట్లో ఏది దేనికి పనిచేస్తుంది అనేది పూర్తి వివరాలతో మీకు చెప్తున్నాను. Hair pack, hair tip, oil వాడే విధానం, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనేది, ఎంత అమౌంట్ అనేది మొత్తం చెప్తున్నాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా అండి. వీడియో లింక్ అనేది షేర్ చేయడానికి కారణం ఉందండి. ఎందుకంటే అందరికీ చెప్పలేక సమాధానం అనేది రోజుకొచ్చేసి కొన్ని వందల ఫోన్లు వస్తాయి. మీ అందరికీ సమాధానాలు చెప్పలేక నోటితో వీడియో లింక్ అనేది షేర్ చేస్తున్నాను, అంతేగాని తప్పుగా అనుకోవద్దు. అలా అని చెప్పేసి వీడియో కాల్స్, నార్మల్ కాల్స్ చేయొద్దండి. మీకు ఏదైనా అవసరం ఉంటే కనుక వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటలకు మాత్రమే రిప్లై ఇస్తాను. లేదు నేను ఇంకెప్పుడైనా మెసేజ్ చూసినప్పుడు, మీరు ఏ టైంలో పెట్టినా కూడా మెసేజ్ చూసినప్పుడు నేను అప్పుడు రిప్లై ఇస్తాను, ఓకేనా అండి. కంగారు పడవద్దు, ఫోన్లు ఎత్తట్లేదని చెప్పేసి అలాని ఫేక్ అని అనుకోవద్దండి. మా ఊరైతే జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్ర. ఎవరికైనా ఆయిల్ కావాలి, మేము వచ్చి తీసుకుంటాము డైరెక్ట్గా అంటే జగ్గయ్యపేట బస్ స్టాండ్కి వచ్చి నాకు మెసేజ్ చేయండి. వాయిస్ మెసేజ్ కానీ నార్మల్ మెసేజ్ కానీ చేయండి, ఫోన్లో అయితే చేయొద్దండి ఎవరు కూడాను. ఓకే, ఇది గ్రీన్ ఆయిల్. గ్రీన్ ఆయిల్ అనేది ఎవరికైతే జుట్టు ఎక్కువగా ఊడుతుందో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. జుట్టు ఊడే శాతం అనేది తగ్గిస్తుంది, తలలో వేడి తగ్గుతుంది, చుండ్రు తగ్గుతుంది. జుట్టు అయితే పెరగదండి, తెల్ల జుట్టుకి మార్పు ఉండదు, కొత్త జుట్టు అనేది రాదు మా ఆయిల్ వల్ల. ఈ మూడు రిజల్ట్కి మాత్రం ఇది బాగా పనిచేస్తుంది. ఇది వయసుతో సంబంధం లేదు, ఎవరైనా వాడొచ్చు. హెయిర్ ప్యాక్ అంటారా, గ్రీన్ ఆయిల్కి బ్లాక్ ఆయిల్కి రెండింటికి ఒకటే హెయిర్ ప్యాక్, మార్చి మార్చి ఏం చెప్పను, రెండింటికి ఒకటే అండి. అలాగే షాంపూలైనా కలర్స్ అయినా మీ ఇష్టం, మీకు నచ్చినవి మీరు వేసుకోవచ్చు. ఈ ఆయిల్కి మీరు వాడే షాంపూలకి కలర్స్కి ఎలాంటి సంబంధం లేదండి. ఓకే, తలలో వేడికి, చుండ్రుకి, హెయిర్ ఫాల్కి బాగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గ్రీన్ ఆయిలే వాడండి. ఒక బాటిల్ వాడేటప్పటికి మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీకు ఊడే శాతం అనేది తగ్గింది, పర్లేదు బాగుంది అనుకుంటే నెక్స్ట్ టైం నుంచి కంటిన్యూ చేయండి. ఫస్ట్ సారి అయితే 200 ml oil మాత్రమే పంపిస్తాను, హాఫ్ లీటర్లో లీటర్లు అయితే పంపించనండి. ఎవరికైనా సరే 200 ml మాత్రమే పంపిస్తాను. అలాగే ఇది ఆర్డర్ పెట్టుకునే విధానం గురించి చెప్తాను. రెండిట్లో కలిపి ఒకటే చెప్తాను అండి, విడివిడిగా చెప్పలేను. ఇది బ్లాక్ ఆయిల్, దీనివల్ల జుట్టు పెరుగుతుంది కానీ హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవ్వదు. జుట్టు పెరగడానికి, ఎర్ర జుట్టు నల్లగా రావడానికి, అలాగే తలలో వేడి తగ్గటానికి, నల్ల జుట్టు అనేది ఇంకా షైనింగ్గా కలర్ వేస్తే ఎలా ఉంటుందో అలా కనిపించడానికి మాత్రమే పనిచేస్తుంది. అర్థమైందా? తెల్ల జుట్టుకు మార్పు ఉండదు, కొత్త జుట్టు రాదు, బట్టతల మీద జుట్టు మలవదు. ఇదండి బ్లాక్ ఆయిల్. తలలో వేడికి, ఎర్ర జుట్టు నల్లగా రావడానికి, జుట్టు పెరగటానికి, బాడీలో వేడి ఉంటే కనుక ఎలా కంట్రోల్ అవుతుంది అన్న విషయం మీకు తెలియాలి అని అంటే తల గీరితే కనుక తలంతా పౌడర్ లాగా వస్తుంది. అది బాడీలో ఎక్కువ వేడి ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుంది, లైట్గా వేడి ఉన్న వాళ్ళకైతే అస్సలకి రాదండి.
ఓకేనా? ఇది చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడొచ్చు. 3 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఇంకెవరైనా వాడొచ్చండి. 3 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం అసలుకి వాడొద్దు బ్లాక్ ఆయిల్ అనేది.
ఆయిల్ వాడే విధానం: రోజు తలకి రాసుకోవాలి, కుదుల నుంచి చివర్ల వరకు. ఇప్పటి వరకు మీరు కొబ్బరి నూనె ఎలా అయితే వాడారో ఇది కూడా అలా రాయడమే. ఎందుట్లోనూ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా రాసుకోవడమేను. గ్రీన్ ఆయిల్ అయినా బ్లాక్ ఆయిల్ అయినా ఎవరు ఏది తీసుకుంటారనేది మీ ఇష్టం, అంటే మీ ప్రాబ్లం బట్టి మీరు తీసుకోవాలి. ఆయిల్ అనేది హెయిర్ ఫాల్ ఉంటే గ్రీన్ ఆయిల్, జుట్టు పెరగడానికి అయితే బ్లాక్ ఆయిల్. అలా అని చెప్పేసి రెండు కలిపి అయితే వాడకూడదు, విడివిడిగా మాత్రమే వాడాలి. ఒక డబ్బా అయిపోయాక ఇంకో డబ్బా అయితే వాడచ్చు. ఓకేనండి. హెయిర్ ప్యాక్ అనేది మందారం, వేప, గోరింటాకు మూడు మిక్సీ పట్టి బాగా మెత్తగా పేస్ట్ లాగా కొంచెం జోరుగా చేసేసి తలకు అప్లై చేయండి. కుదుళ్ళ నుంచి చివర్ల వరకు పెట్టేసిన తర్వాత అలా ప్యాక్ అనేది ఒక గంట ఉంచుకుంటారా, అర్ధ గంట ఉంచుకుంటారా, 2 గంటలు ఉంచుకుంటారా అనేది మీ ఇష్టం. తర్వాత అలా వాష్ చేయండి. వాష్ చేసుకునేటప్పుడు షాంపూలు ఏమైనా పర్లేదు, చన్నీళ్ళైనా వేడి నీళ్ళైనా మీ ఇష్టం అండి, మీ అవకాశాన్ని బట్టి మీరు. ఓకే. అలాగే వేపాకు గోరింటాకు దొరకకపోతే కనుక మందారాకులు, ఏ మందారాకులైనా పర్లేదు, ముద్ద మందారమైనా ఒంటరెక్కైనా ఏదైనా వాడచ్చు. మందారాకుల్లో పెరుగు వేసేసి మిక్సీ పట్టేసి అది కూడా జోరుజోరుగానే పట్టేసి తలకు పెట్టండి. పెట్టడం వల్ల బాత్రూంలో జుట్టు ఊడటం అనేది చాలా వరకు తగ్గిద్ది. నేను చెప్పిన ప్యాక్ అయితే మాత్రం ఇది చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా సెట్ అవుతుంది. ఓకేనండి. ఎవరికైనా ఆయిల్ రేటు గురించి తెలుసుకోవాలనుకున్నా, కావాలి అనుకున్నా, ఆర్డర్ పెట్టుకోవాలి అనుకున్నా కూడాను వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. రేట్ ఎంత అనేది నేను మీకు షేర్ చేస్తాను. ఇది online payment, cash on delivery అనేది అయితే అసలు లేదండి. నేను పంపించేది పోస్టుల ద్వారాగా పంపిస్తాను. మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత నేను పార్సల్ చేసినప్పుడు ఫోటో పెడతాను. ఫోటో పెట్టాక మీకు వారం రోజుల్లో ఆయిల్ వస్తుంది. ఫోటో పెట్టినప్పటి నుంచి లెక్క, మీరు డబ్బులు కొట్టినప్పటి నుంచి కాదండి, ఫోటో పెట్టినప్పటి నుంచి లెక్క. వారం రోజుల్లో రాకపోతే మీరు నాకు మెసేజ్ చేయండి, వస్తే కనుక ఫోటో పెట్టండి. మీరేమి నాకు ఎలాంటి వీడియోలు కూడా షేర్ చేయాల్సిన అవసరం లేదండి. అలాగే మీరు ఇచ్చే రివ్యూ కూడా మీకు ఓకే ఇష్టమే అని అనుకుంటే స్టేటస్లో పెడతాను, మీకు ఇష్టం లేదు అని అనుకుంటే కనుక అసలు స్టేటస్లో కూడా పెట్టను. అది కూడా నేను మిమ్మల్ని అడుగుతాను అనమాట, స్టేటస్లో పెట్టమంటారా వద్దంటారా అని, రేపటి రోజున మీరు రివ్యూ ఇస్తే కనుక. అందుకే నేను ఎవరి రివ్యూలు అనేది షేర్ చేయను, యూట్యూబ్లో కూడా పెట్టను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. తీసుకున్న తర్వాత రివ్యూ ఇస్తామంటారు, రిజల్ట్ బాగుండి అంతా బాగున్న తర్వాత రివ్యూ ఇవ్వడానికి ఫీల్ అవుతారు కొంచెం, అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని. ఏదేమైనా మీ ఇబ్బందులు మీకు ఉంటాయి కదా.